డిప్యూటీ సీఎంని ఢీ కొట్టబోతున్నారట అల్లు అర్జున్. మొత్తానికి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ విషయంలో మాత్రం గొడవలు ఇప్పట్లో సద్దుమణిగేలాగా లేవు. అయితే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్కి మధ్య ఈ వార్ ఎంతవరకు కొనసాగుతుంది? అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ కాదని వేరొకరికి సపోర్ట్ చేసినంత మాత్రాన అది పవన్ కళ్యాణ్కి ఏమాత్రం నష్టం రాకపోగా అల్లు అర్జున్కే భారీగా రిటార్ట్ అయింది. దీంతో Pawan fans, mega fans Allu Arjun చేసింది తప్పంటూ ఆయన్ని విమర్శించడం మొదలుపెట్టారు. ఈ విషయంలో తప్పుదిద్దుకోవాల్సింది పోయి ఇంకా యాటిట్యూడ్ని చూపిస్తున్న అల్లు ఫ్యామిలీని ఏమనాలో అర్థం కావడం లేదు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సినిమాకి సంబంధించినటువంటి హరిహర వీరమల్లు టైంలో ఇప్పుడు పుష్ప టూని రిలీజ్ చేయాలనుకోవడం నిజంగానే ఇది కామెడీగా ఉందా సీరియస్గా ఉందా అర్థం కావడం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఈ స్పీడ్లో ఇప్పటికే అభిమానులు మరి అల్లు అర్జున్తో చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడున్న నెగిటివిటీకి అనుకున్నట్టు ఆగస్టు ఫిఫ్టీన్త్కి సినిమా వస్తే ఖచ్చితంగా ఫ్లాప్ అవడం గ్యారంటీ. అందుకే భయపడి సినిమాని పోస్ట్పోన్ చేసి డిసెంబర్కి అనుకున్నారు. కానీ డిసెంబర్లో హరిహర వీరమల్లు రాబోతుండడంతో ఇప్పుడు డి అంటే డి అంటున్నారట అల్లు అర్జున్. ఈ డేట్ని మాత్రం తప్పకుండా మిస్ అయ్యేది లేదని, ఈ ఏడు ఖచ్చితంగా పుష్ప సినిమా రిలీజ్ చేయాల్సిందేనని అల్లు అర్జున్ అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయంలో ఈ మార్పులు ఎట్లాంటి దారి తీస్తాయో, ఎటువంటి పరిస్థితికి వెళతాయోనని అభిమానులు కూడా పరేషాన్ అవుతున్నారు. ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయానికి సంబంధించిన విషయంలో పవన్ కళ్యాణ్ ఎంతో అద్భుతంగా డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు నిర్వహిస్తుండగా ఇలా అల్లు అర్జున్ మానిపోయినటువంటి గాయాన్ని మళ్లీ రేపి పవన్ అభిమానులతో ఢీకొట్టబోతుండడం ఎంతవరకు వెళుతుందో చూడాలి.